పాలకుర్తి నియోజకవర్గంలో ఈ విదేశీ రాయలైనటువంటి ఝాన్సీ రెడ్డి ఆగడాలు శృతిమించడంతో కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో అంటే దశాబ్దాల కాలం నుంచి ఉంటున్నటువంటి సీనియర్ నాయకులంతా కూడా రోజుకొకరు నిష్క్రమిస్తుండటంతో పార్టీ క్రమంగా బలహీనపడుతూ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి brs పార్టీ రోజు రోజుకు బలపడుతూ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటా ఉంది. ఇంతకుముందే ప్రధానంగా మనం చెప్పుకున్నట్లయితే దేవరుప్పుల మండల కేంద్ర మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి పెద్ది కృష్ణమూర్తి మీద వ్యక్తిగతంగా కక్ష పెంచుకుని అతన్ని సస్పెండ్ చేయించడంతో పార్టీ బలహీనపడుతూ వచ్చింది. దేవరుప్పుల మండలంలో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిందని చెప్పొచ్చు. తాజాగా అదే మండలానికి చెందిన సింగరాజుపల్లి గ్రామానికి చెందినటువంటి తాళ్లపల్లి వేణు, జోగు నరసయ్య, జాటోత్ లక్ష్మి, చంద్రయ్య తదితరుల ముఖ్యమైన నాయకులు వీరిని అనుసరిస్తూ చాలామంది కొన్ని వందల మంది భారీగా రాజీనామా చేయబోయేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుక ఇంతకుముందు ఇప్ప పృథ్వీరెడ్డి కూడా రాజీనామా చేశాడు. ఇట్లా ఒక్కొక్కరు రోజుకో నాయకుడు. దేవరుప్పుల మండలంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయింది. అదేవిధంగా పాలకుర్తి మండల మండలంలో పూర్తిగా నైరాశ్యంలోకి వెళ్ళిపోయింది కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా. కొడకండ్ల మండలంలో అయితే పూర్తిగా brs పార్టీ ఆధిపత్యాన్ని ఎప్పుడో సాధించింది. కొంచెం అంతో ఇంతో తొర్రూరు మండలంలో ఉంది. అక్కడ కూడా ఆ మండలానికి చెందిన రామసహాయం కిషోర్ రెడ్డి అయితేనేది, కాకిరాల హరిప్రసాద్ అయితేంది, వాళ్ళు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఇంకా అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలహీనపడ్డట్లే. తర్వాత రాయపర్తి మండలంలో అయితే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ మొత్తం నా క్యాడర్ మొత్తం కూడా brs పార్టీలో చేరిపోయినట్లే. ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో కూర్చొని కూడా దయాకర్ రావు గారు ఒక లక్ష మెజార్టీతో గెలిచే పరిస్థితి. దీని అంతటికి కారణం కూడా ఝాన్సీ రెడ్డి, ఆమె యొక్క అహంకారము, ఆమె యొక్క మోసకారిత నేచరు. అంటే ఎప్పుడైతే ఆమెకు సహాయపడ్డోళ్ళు ఉన్నారో వాళ్ళనే బొందబెట్టేటువంటి కార్యక్రమం చేయడం. తాజాగా ఆమె కుటుంబ సభ్యులైనటువంటి హనుమాన తిరుపతి రెడ్డి, హనుమాన నరేందర్ రెడ్డి తదితరులను ఆయన ఆమె వెన్నంటి నిలిచి నిలిచినటువంటి సీనియర్ నాయకులందరినీ కూడా రాజకీయంగా చాలా ఇబ్బందులు పెట్టడంతో వాళ్ళంతా పార్టీలో సైలెంట్ అన్న అయిపోయారు, నిష్క్రమిస్తున్నారు. క్రమక్రమంగా brs పార్టీ అయితే చాలా అత్యంత బలమైన శక్తిగా రూపుదిద్దుకుంది. ఈ దీనికి అంతటి కారణం ఏంటంటే ఈమె చుట్టూ ఉన్నటువంటి కొంతమంది చిల్లరగాన్లు, కొంతమంది సోషల్ మీడియాలో పెడ పోస్టులు పెడతా ఉంటారు. ఆ పెదవంగరకు చెందిన కొంతమంది చిల్లరగాన్లు, ఆ తొర్రూరుకు చెందిన కొంతమంది చిల్లరగాన్లు, ఆ చిల్లరగాన్ల వల్లనే ఈమె మొత్తం పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. చెప్పుడు మాటలు వినడము, పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరినీ హానర్ చేయకపోవడంతో క్రమంగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కనుమరుగే పరిస్థితి నెలకొంది.